Hi, welcome to Tolly Tube. Krishna Vamsi Khadgam సినిమాలో ఒక్క ఛాన్స్ అనే డైలాగ్తో చాలా పాపులర్ అయ్యింది హీరోయిన్ సంగీత. అదే ఆమెకు మొదటి సినిమా. ఆ తర్వాత ఈ అబ్బాయి చాలా మంచోడు, పెళ్ళాం ఊరెళితే లాంటి సినిమాల్లో నటించింది. అయితే ఆమె నటించిన తెలుగు సినిమాలు విజయం సాధించకపోవడంతో అనుకున్నంత పేరు గుర్తింపు రాలేదు సంగీతకి. దాంతో తెలుగు సినిమాలకు స్వస్తి చెప్పి తమిళ ఇండస్ట్రీకి మకాం మార్చింది ఈ ముద్దుగుమ్మ. అక్కడ ప్రముఖ దర్శకుడు బాల దర్శకత్వం వహించిన పీతా మగన్ వంటి సినిమాలో నటించి తన నటనతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఈ సినిమాలో విక్రమ్, సూర్యలు హీరోలుగా నటించారు. లైలా ఒక హీరోయిన్గా నటించింది. ఆ తర్వాత కొన్ని రోజులకు పెళ్లి చేసుకుని దాదాపు సినిమాలకి విరామం ఇచ్చేసింది ఈ హీరోయిన్. ఇంతకీ హీరోయిన్ సంగీత భర్త ఎవరో తెలుసా? అతని పేరు క్రిష్. దేశం మొత్తం తెలిసిన ప్లేబ్యాక్ సింగర్. పెద్ద పెద్ద సంగీత దర్శకులతో పనిచేసిన క్రిష్ తమిళ, కన్నడ సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా చేశారు. సంగీత కేవలం ఒక నటి మాత్రమే కాదు, భరతనాట్యం డాన్సర్ కూడా. అలా ఒక కాలేజీలో జరిగిన డాన్స్ ప్రోగ్రాంకు సంగీతను అతిథిగా పిలిచారు కాలేజీ యాజమాన్యం. అదే కార్యక్రమానికి singer krish కూడా హాజరయ్యారు. అలా ఒకరినొకరికి పరిచయం పెరిగి ఆ పరిచయం ప్రేమగా మార్చుకొని టూ థౌజండ్ నైన్లో పెళ్లి చేసుకుని ఒకటయ్యారు వీళ్ళిద్దరు. వీరిద్దరికి ప్రేమకు ప్రతిరూపంగా ఒక పాప కూడా పుట్టింది. ఆ అమ్మాయి పేరు శివయ్య. తమిళ సినిమాల్లో గెస్ట్ అపియరెన్స్ లో కనిపిస్తున్న సంగీత మళ్ళీ తెలుగు సినిమాలో కనిపిస్తారా లేరా అన్నదే ప్రశ్నార్థకం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.